Hello job seekers, welcome back to the our channel Medha Jobs Online Service Center. R R B notification అయితే రావడం జరిగిందండి. మనకు ఇది మరొక మంచి అవకాశం, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే అప్లై అయితే చేసుకోండి. ఈ వీడియోలో మొత్తం డీటెయిల్స్ అయితే మనం తెలుసుకుందాము. అండ్ అలాగే తెలంగాణలో పోస్టింగ్స్ ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో కూడా పోస్టింగ్స్ ఉన్నాయి. కాబట్టి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ వాళ్ళందరూ కూడా ఈ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా అప్లై అయితే చేసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటి ఉద్యోగ అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు, ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు. అండ్ అలాగే మన లోకల్ ఏదైతే రాష్ట్రం ఉందో ఆ లోకల్ రాష్ట్రాలలో మనకు నియామకాలు అయితే ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా అప్లై చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే మనం వెళ్ళిపోదాం. మనకు ఉద్యోగాల పేరు వచ్చేసి మనకి ఇక్కడ చూపిస్తారు కదా, సో చూడండి ఇక్కడ సెక్షన్ కంట్రోలర్ ఉద్యోగాలు ఇవి. ఇవి మరి వీటికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అయితే మనం ఇప్పుడు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. చూడండి, మరి ఎవరు అప్లై చేసుకోవాలంటే కేవలం మీరు డిగ్రీ పాస్ అయితే చాలు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు అండి. కేవలం డిగ్రీ అంటే ఇప్పుడు బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా డిగ్రీ ఈక్వలెంట్ ఉంటుంది. అలాగే ఏదైతే బీ ఫార్మసీ చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళు కూడా డిగ్రీ ఈక్వలెంట్, వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే బీటెక్ చేసిన వాళ్ళు కూడా డిగ్రీ ఈక్వలెంటే కాబట్టి వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు ఈ ఉద్యోగాలకి. అండ్ ఇక మనం చూద్దాం ఒకసారి, మంచి శాలరీ ఉందండి, అలవెన్సెస్ కూడా ఉంటాయి, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు కాబట్టి ఖచ్చితంగా మిస్ కాకుండా అప్లై చేసుకోండి. నేను మరీ మరీ చెప్తున్నాను, మనకు వేలలో లక్షల్లో ఉద్యోగాలు పడాలంటే ఖాళీలు పడవు. ఈ డిజిట్లోనే మనకు ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు పడతా ఉంటాయి. మూడు డిజిట్స్లో మాత్రమే ఎక్కువ శాతం పడతా ఉంటాయి. సో ఫోర్ డిజిట్స్ రావాలంటే చాలా కష్టము. కాబట్టి ఇలా మనకు ఏ ఉద్యోగాలు ఒకటి పడినా రెండు పడినా ఇలా మూడు వందల అరవై ఎనిమిది పడినా వందల్లో పడినా కూడా మీరు అప్లై అయితే చేసుకోండి, వదిలిపెట్టకండి. ఎందుకంటే మన క్వాలిఫికేషన్ ఉంది, ఓకేనా, క్వాలిఫికేషన్ ఉంది కాబట్టి అప్లికేషన్ ఖచ్చితంగా చేసుకోండి. మీరు ఆ క్వాలిఫికేషన్కి రావడానికి మీరు దాదాపుగా పదిహేను పదహారు పదిహేడు సంవత్సరాలు చదివింటారు. మీ టైం అంతా అంత టైంను వెచ్చించి మీరు చదివారు కాబట్టి ఒక్క పోస్ట్ పడ్డా సరే మీ క్వాలిఫికేషన్ తగ్గ ఉద్యోగాలు ఖచ్చితంగా అప్లై చేసుకోండి. నేను అదే చెప్తా ఉన్నాను ప్రతి వీడియోలలో. ఎందుకంటే మనము చదువుకున్నదే సో ఇలాంటి ఉద్యోగ అవకాశాల కోసం కాబట్టి ఆ ఒక్క ఉద్యోగం పడ్డా సరే మీరు వదిలేయకండి, ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూడండి, మనకు సెక్షన్ కంట్రోలర్ ఉద్యోగాలు వచ్చేసి మనకు సెవెంత్ సిపిసి కింద ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయలు per month salary starting salary అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇక ఏజ్ చూసుకున్నట్టయితే ఇరవై నుంచి ముప్పై మూడు సంవత్సరాల మధ్యలో ఉండాలి. అలాగే ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది, నేను చూపిస్తాను అది. ఓకే, అండ్ ఏజ్ రిలాక్సేషన్ కూడా చూద్దాం. మనం ఇది ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. Nine six zero three nine double six nine five zero number contact అవుతే మీకు కేవలం వన్ నైంటీ నైన్ రూపీస్కి అయితే మేము అప్లై చేస్తామండి. అలాగే వీటితో పాటు మనకు ఎగ్జామ్ ఫీజు కూడా ఉంది, అది కూడా నేను చూపిస్తాను. ఓకే, వన్ నైంటీ నైన్ మేము తీసుకుంటాము, ఎగ్జామ్ ఫీజు గవర్నమెంట్కి మనం పే చేయాలి కాబట్టి అది నేను చూపిస్తాను ఈ వీడియోలో ఇప్పుడు. అలాగే ఆ యొక్క ఎగ్జామ్ ఫీజు ఏదైతే ఉందో అది మీకు మళ్ళీ బ్యాంక్లో పడుతుంది, అది కూడా నేను చెప్తాను. ఇక్కడ మనకు first of all age relaxation అయితే ఇవ్వడం జరిగింది, అది ఒకసారి చూపిస్తాను మీకు నేను. ఏజ్ రిలాక్సేషన్ ఏజ్ రిలాక్సేషన్ మనం చూసినట్టయితే చూడండి, మిగతా ఉద్యోగాలకు సంబంధించినట్టుగానే ఓబీసీ నాన్ క్రిమినల్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి త్రీ ఇయర్స్, అలాగే ఎస్సీ ఎస్టీలకు ఫైవ్ ఇయర్స్, ఇంకా ఫిజికల్ హ్యాండిక్యాప్స్కి టెన్ ఇయర్స్ అయితే ఉంటుంది. కాబట్టి అప్లికేషన్ సమయంలో నేను చెప్తాను మీకు, మరి మీరు ఎలిజిబుల్ కాదనేది కూడా నేను చెక్ చేసి చెప్తా. ఇక చూడండి, నేను ఇంతకుముందు చెప్పాను కదా ఎగ్జామ్ ఫీజు ఉంటుంది మీకు అని చెప్పేసి, అది ఇదే అనమాట. సో నా అప్లికేషన్ ఫీజు వచ్చేసి వన్ నైంటీ నైన్ రూపీస్, ఎందుకంటే మీకు దాదాపుగా ఒక one and half hour time పట్టుద్ది అప్లికేషన్ చేయడం కోసం. ఇక ఎగ్జామ్ ఫీజు వచ్చేసి ఎవరైతే ఫీమేల్స్ ఉన్నారో మరి transgenders, ex service mens and అలాగే ఎస్సీ ఎస్టీలు అండ్ అలాగే మైనార్టీ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు అండ్ అలాగే economically backward classes E B C certificate ఉన్న వాళ్ళు, ఫిజికల్ హ్యాండిక్యాప్స్ వాళ్ళకి only two fifty rupees pay చేయాలి. దేనికి? ఎగ్జామ్ ఫీజు గవర్నమెంట్కి మనం టూ ఫిఫ్టీ రూపీస్ ప్లస్ మేము అప్లై చేస్తే ఒకవేళ one ninety nine rupees. Okay, so ఈ వన్ నైంటీ నైన్ రూపీస్ మనం పే చేయాల్సి అయితే ఉంటుంది. అంటే two fifty plus one ninety nine ఎంత అవుతుంది మొత్తం మనకి? ఈ టూ ఫిఫ్టీ ఒకటి ఫోర్ ఫిఫ్టీ అవుతుంది అనమాట. ఓకే, నాలుగు వందల యాభై రూపాయలు మీరు పే చేయాల్సి ఉంటుంది. అలాగే వీళ్ళు కాకుండా ఎవరైతే మరి అదర్స్ ఉంటారో వాళ్ళందరూ ఈ వన్ నైంటీ నైన్ ప్లస్ ఈ ఫైవ్ హండ్రెడ్ మొత్తం కూడా సిక్స్ నైంటీ నైన్ రూపీస్ మీరు పే చేయాల్సి ఉంటుంది. మేము మా దగ్గర మీరు అప్లై చేసుకుంటే. ఓకే, మీరు ఓన్గా సెల్ఫ్గా అయితే ట్రై చేయండి, రాకపోతే నాకు కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇంకొక విషయం ఏం చెప్తున్నానంటే, సో మీ పనులు మీరు చేసుకుంటూనే నేను అడిగినటువంటి సర్టిఫికేట్ నాకు వాట్సాప్ చేయండి, నేను మీకు అప్లై చేసి మళ్ళీ నేను మీకు ఏదైతే వాట్సాప్ ద్వారా మీరు పంపిస్తారో దానికి నేను అప్లికేషన్ పీడిఎఫ్ అయితే పంపించడం జరుగుతూ ఉంటుంది. నాకు అమౌంట్ ముందు అలా పంపించాల్సినటువంటి అవసరం లేదు, అప్లికేషన్ మధ్యలో మనం పే చేయాల్సి ఉంటుంది కాబట్టి అప్పుడే మీరు నాకు పే చేయండి. అండ్ అలాగే మీకు అప్లికేషన్ చేసే చేసే సమయంలో మీతో ఈ విధంగా ఏ ఎప్పుడైతే నేను ఇలా మాట్లాడుతూ ఉన్నానో అదేవిధంగా మీతో కాంటాక్ట్ అవుతూనే నేను మీకు అప్లికేషన్ అయితే చేయడం జరుగుతూ ఉంటుంది. ఇక మోడ్ ఆఫ్ పేమెంట్ అంటే మనం ఆన్లైన్లో పే చేయాల్సి ఉంటుంది, ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది కాబట్టి సో నేనైతే చేస్తాను ఆన్లైన్ పేమెంట్. అండ్ అలాగే నెక్స్ట్ వన్ మనం చూసుకున్నట్టయితే చూడండి, నెక్స్ట్ చూద్దాం ఒకసారి. అంటే ఇప్పుడు మీకు చూపించినటువంటి ఏదైతే ఈ ఫీజు ఉందో ఈ ఫీజు మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్లో మీరు ఎగ్జామ్ రాసిన తర్వాత మీకు పడిపోతాయి అనమాట. ఈ టూ ఫిఫ్టీ ప్లస్ ఈ ఫైవ్ హండ్రెడ్ నా నేను తీసుకునే వన్ నైంటీ నైన్ రాకు రావన్నమాట, ఇవి నేను తీసుకుంటా. ఈ ఈ ఫీజు మాత్రం మీకు మళ్ళీ మీ అకౌంట్లో పడుతుంది. సో దానికోసం అని చెప్పేసి మీరు అకౌంట్లో అంటే మన అప్లికేషన్ చేసేటప్పుడు మీ యొక్క అకౌంట్ నెంబరు, మీ ఐఎఫ్ఎస్సి కోడ్, మీ పేరు అయితే అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఓకే, సో అదే అకౌంట్లో మళ్ళీ మీకు ఇవి ఈ అమౌంట్ అనేది రిటర్న్ పడతాయి మీరు ఎగ్జామ్ రాసిన తర్వాత. ఇక నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఈ నోటిఫికేషన్లో చూడండి, మీకు మొత్తం డీటెయిల్స్ అయితే నేను చూస్తానండి. కాస్త ఓపికతో మీరు వీడియో అయితే చూడండి, మొత్తం చూసిన తర్వాత నాకు కాంటాక్ట్ అవ్వండి. సో అంతవరకు మీరు సగం సగం వీడియో చూసి కాంటాక్ట్ అవ్వకండి, ఎందుకంటే మళ్ళీ మీకు డౌట్స్ వస్తుంటాయి కాబట్టి. అప్పుడు అప్లికేషన్స్ చాలామంది చేస్తూ ఉంటాను, ఆల్రెడీ చేస్తున్నాను నేను అప్లికేషన్స్. సో మళ్ళీ అప్లికేషన్ టైం ఉండదు, మళ్ళీ మీకు మీ యొక్క డౌట్స్ని క్లారిఫై చేయడానికి టైం ఉండదు కాబట్టి అందుకే ఈ వీడియోనే చూడమని చెప్తా ఉన్నాను. మనకు ఇది దాదాపు యాభై ఏడు పేజీలు ఇచ్చారు కాబట్టి సో కొంచెం స్క్రోలింగ్ అయితే చేద్దాం మనం. స్క్రోలింగ్ చేసి ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ మాత్రం చెప్పుకుందాం మనం. సో అదే అనమాట. ఇక్కడ చూడండి మనకి ఎగ్జామ్ సెంటర్స్ కూడా మనకు నియర్ బై ఉంటాయి అనమాట. ఆంధ్ర వాళ్ళ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ వాళ్ళకి తెలంగాణలో అయితే ఉంటుంది. సికింద్రాబాద్ ఇక్కడ చూసుకోవచ్చు మనకు, సికింద్రాబాద్ అండ్ అలాగే బిలాస్పూర్, తిరువనంతపురం ఇవన్నీ కూడా అన్ని జోన్లలో మనకు వేకెన్సీస్ ఉన్నాయి. ఎగ్జామ్ సెంటర్స్ కూడా అన్ని జోన్లలో ఉంటాయి, గుర్తుపెట్టుకోండి, ప్రతి రాష్ట్రంలో అయితే ఉంటాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి మీకు వేకెన్సీస్ కూడా చూపిస్తానండి. మనకు సికింద్రాబాద్లో జోన్లో ఎన్ని ఉన్నాయి అనేది కూడా మొత్తం నేను చూపిస్తా, ఒకసారి అయితే చూడండి. ఇక్కడ మళ్ళొకసారి ఇచ్చారనమాట. సో అంటే ముప్పై ఐదు వేల నాలుగు వందలు క్వాలిఫికేషన్ వచ్చేసి డిగ్రీ పాస్ అయి ఉండాలి ఏదైనా సరే, ఒక డిగ్రీ లేదా ఈక్వలెంట్ డిగ్రీకి, అంటే ఇంతకుముందు నేను చెప్పినటువంటి క్వాలిఫికేషన్స్ అన్నీ కూడా వస్తాయి అందులో. చూడండి మనకి ఇక్కడ వేకెన్సీ లిస్ట్ అయితే జోన్ల పరంగా అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. జోన్ పరంగా అండ్ అలాగే కేటగిరీల పరంగా అయితే మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఈ యొక్క లిస్ట్ వరకు నేను మన యొక్క టెలిగ్రామ్ మరియు వాట్సాప్ గ్రూప్లో ఆల్రెడీ ఒక ఫోటోని అయితే నేను పోస్ట్ చేశాను. సో అంటే ఈ ఫోటోని అయితే పోస్ట్ చేశాను, ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఓకే, చూడండి మనకి ఇక్కడ ఒకసారి చూస్తే సికింద్రాబాద్ చూసుకోవచ్చు మనకు.
చూడొచ్చు. ఇవన్నీ కూడా వేకెన్సీస్ అనమాట. ఒకసారి అయితే చెక్ చేసుకోండి. మీరు ఏదైతే క్యాస్ట్ ఉందో ఆ క్యాస్ట్కి సంబంధించి ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనేది మీరు ఒకసారి ఈ ఫోటోని నేను ఈ యొక్క పీడిఎఫ్ నేను మన యొక్క టెలిగ్రామ్ వాట్సాప్ గ్రూప్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఆ గ్రూప్లో లింకులు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెట్టాను. ఆ లింకుల పైన క్లిక్ చేసి మీరు అక్కడ వెళ్ళిపోతారు. సో అక్కడికి వెళ్ళి ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఓకే, సో ఈ వెబ్సైట్ అనేది మనకు మొబైల్లో ఓపెన్ అవ్వదు మీరు ఎంత ప్రయత్నం చేసినా. కాబట్టి మీరు అక్కడ నేను ఆల్రెడీ ప్రొవైడ్ చేశాను, అక్కడికి వెళ్ళైతే మీరు చెక్ చేసుకోండి. ఇక అన్నట్టు మర్చిపోయాను, సో లాస్ట్ డేట్ కదా మనకి స్టార్టింగ్లో ఇవ్వడం జరిగింది. లాస్ట్ డేట్ ఎప్పటి వరకు ఉంది మరి మనకు అప్లికేషన్ చేసుకోవడానికి అంటే గుర్తుపెట్టుకోండి. మనకు క్లోజింగ్ డేట్ వచ్చేసి నెక్స్ట్ మంత్ పద్నాలుగు తారీఖు వరకే ఉందండి. పది నెల పద్నాలుగు తారీఖు వరకు మనకు లాస్ట్ డేట్ అయితే ఉంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి పద్నాలుగు తారీఖు వరకు ఉంది కదా, మనం ఇప్పుడు ఎందుకు అప్లై చేసుకోవాలని అనుకోకండి. rrb వెబ్సైట్ ఖచ్చితంగా మనకి హ్యాంగ్ అవుతుంటుంది, చాలా మంది అప్లికేషన్ చేసుకుంటారు. కాబట్టి మీరు ముందుగా ఈ వీడియో చూసినప్పుడు నా కాంటాక్ట్ అవ్వండి, అప్లై చేసి ఇస్తాను నేను. ఓకే, మీరు మీ రోజువారీ పనులలో మీరు ఉండండి. నాకు జస్ట్ నేను అడిగిన సర్టిఫికేట్ నాకు పంపివ్వండి. తర్వాత నేను మీకు అప్లై చేసి నేను పీడిఎఫ్ పంపించిన తర్వాత నాకు అమౌంట్ ఇవ్వదురు. ఓకేనా? సో అంటే అప్లికేషన్ మధ్యలో మనం అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. సో నేను మీకు ఆల్రెడీ ఫోటో తీసి పంపిస్తాను నేను అమౌంట్ ఎంత పే చేయాలనేది. సో అప్పుడు నాకు అమౌంట్ పంపి నేను మీకు అప్లై చేసిస్తాను. కాబట్టి డిగ్రీ పాస్ అయినటువంటి ప్రతి ఒక్కరికి మీరు ఈ వీడియో అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. షేర్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ చేయండి. అండ్ అలాగే సో ఖచ్చితంగా అండి, నేను మరీ మరీ చెప్తున్నాను, ఖచ్చితంగా అప్లై చేసుకోండి. నా దగ్గరనే అప్లై చేసుకోవాలని నేను అనట్లేదు, మీరు బయట ఎక్కడైనా చేసి కూడా అప్లై చేసుకోండి. ఇక మీరు మీ పనులలో వర్క్లో బిజీగా ఉంటే నాకు కాంటాక్ట్ అవ్వండి. హౌస్ వైఫ్స్ కానీ అండ్ అలాగే ఎవరైతే బిజినెస్ మ్యాన్స్ ఉంటారో అండ్ అలాగే మీ పిల్లలకి ఎవరైనా అప్లై చేసుకుని చేయించుకోవాలంటే కూడా నాకు కాంటాక్ట్ అవ్వండి, నేను చేస్తాను. అండ్ హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ అయితే చేయడం జరుగుతూ ఉంటుంది చాలా మందికి అండి. సో కొన్ని వేల అప్లికేషన్ అయితే చేయడం జరిగింది. ఇది not only RRB, so చాలా రకాలైనటువంటి అన్ని ఆన్లైన్ సర్వీసెస్ అయితే మీకు అందిస్తూ ఉన్నాము. కాబట్టి మీరు స్వేచ్ఛగా కొత్త వాళ్ళకి చెప్తున్నా, మీరు ఎలాంటి డౌట్ పడాల్సినటువంటి అవసరం లేదు. నాకు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి, నేను మీకు అప్లై అయితే చేస్తాను. పాత వాళ్ళు ఎలాగో వాళ్ళు అప్లికేషన్ చేయించుకుంటున్నారు, సో చేస్తూ ఉన్నాను. సో ఆ వర్క్లో బిజీగా ఉండడం వల్లనే మీకు వీడియోస్ అనేటివి ఆలస్యంగా వస్తూ ఉన్నాయన్నమాట. సో ఇదేనమాట friends, thank you thank you very much. మరొక UPDATED ఉద్యోగ నోటిఫికేషన్లో మళ్ళీ కలుద్దాం. Thank you thank you very much.